అన్ని చతురంగ బలాలు సిద్ధం చేసుకుంటున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
సార్, ఈ అంశం ఇలా ఉంటే మరొక వైపు సాక్షి పత్రికకి 371 కోట్లు యాడ్స్ ఇచ్చారట. మిగతా వాళ్ళు ఎవరికి కూడా లేనిది 26.77 కోట్లు మీ అన్ని టీవీ ఛానల్కి ఇస్తే ఒక సాక్షికి 371 క్విట్ పోకో అవినీతి అధికార దుర్వినియోగం పాల్పడ్డ విజయ్ కుమార్ రెడ్డి అని చెప్పి వీళ్ళు మాట్లాడే పరిస్థితి. అంటే మరొక అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు చిక్కుల్లో పడుతున్నట్ట.
అంటే చాలా పాతదండి ఇది, అన్నిటికంటే ఆ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా వస్తున్నట్టుంది. ఇదిగోండి, ఏసీబీ ప్రాథమిక దర్యాప్తులో తేల్చిందని ఇది ఈరోజు ఈనాడులో వార్త. మీరు అన్న దాంట్లో ఇంకోటి ఉంది. ఈ విషయంలో ఆంధ్రజ్యోతి ఈనాడు ఒకటి కాదు, పెద్ద పత్రికగా ఈనాడుకు అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చారు.
ఓకే.
నిజానికి కొన్ని సందర్భాల్లో అది మాకు గిట్టుబాటు కాదని ఈనాడు వాళ్ళు తక్కువగా తీసుకున్నారని కూడా కొన్ని సందర్భాలు ఒక దశ తర్వాత మార్గదర్శి క్లాష్ రావటం వీటన్నిటి వల్ల అది ఉంది. ఇక్కడ ఆంధ్రజ్యోతికి TV5కి అసలు ఇవ్వలేదని, బహుశా 99 కూడా ఇచ్చుండకపోవచ్చు, TV5కు ఆంధ్రజ్యోతికి ఇవ్వలేదని.
ఓకే. అవును.
ఇంకోటి ఈ వార్తలో ఉన్న ఇంకోటి ఏంటంటే అనుకూలమైన వాళ్ళకే ఇచ్చారని. ఇప్పుడు ప్రజాశక్తి విశాలాంధ్ర లాంటి వాళ్ళకు కూడా ఇచ్చారు, వాళ్ళేమో అనుకూలమైన కూడా ఏం కాదు. వాళ్ళ వాదన ఏంటంటే మీరిద్దరూ మా పత్రిక మీద కక్ష కట్టి మా ప్రభుత్వం మీద వ్యతిరేక ప్రచారం చేస్తున్నప్పుడు మేము ఎందుకు చేయాలి అని. కానీ అది నిజం కాదు. ప్రభుత్వాలు అనేవి ఎవరున్నా కానీ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ వార్తలు, కథనాలు వాటికి అతీతంగా సమానంగా ప్రభుత్వం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు సర్క్యులేషను లేదా వ్యూవర్షిప్ని బట్టి కొంచెం తేడా ఉన్నా, బట్ అదర్వైజ్ అందరి పట్ల సమానమైన ఆదరణ, ఒకటే సూత్రం అమలు చేయాలి. ఆ విషయంలో మటుకు
సార్, ఇప్పుడు సాక్షికి ఓకే కూటమి ప్రభుత్వం యాడ్స్ ఇస్తుందా? ఆ విధంగా వస్తుంది.
అదే మీరు అడిగింది నేను అదే కదా, నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తాను. సాక్షిని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా పిలిచేవాళ్ళు కాదు 2014-19 మధ్యలో. నేను అప్పుడు చంద్రబాబు లేక్ వ్యూ గెస్ట్ హౌస్లో ఎడిటర్స్ మీటింగ్లోనే అడిగాను, ఇక్కడ లేడేంటి సాక్షి అని, పత్రిక వాళ్ళు లేరని. అంటే లేదు లేదా మామూలు పార్టీ వాటికైతే పిలవము, గవర్నమెంట్ అయితే గవర్నమెంటే కదా ఇది లేక్ వ్యూ గెస్ట్ హౌస్ అని నేను అన్నాను. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తన ఆ దీంట్లో లోటస్ పాండ్ సమావేశంలో తన దీనికి పాదయాత్రకు బయలుదేరుతూ పెట్టినప్పుడు అప్పుడు కూడా ఏదో ఆంధ్రజ్యోతి వాళ్ళు లేరేంటి ఇక్కడ అని అడిగాను నేను. మరి వాళ్ళు కూడా ఉండాల్సింది కదా అని. సో వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళ మీద చూపించారు, వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ మీద చూపించారు, కానీ కొంచెం మొగ్గు బాగా చూపించారు. ఇక్కడ సాక్షి నేరుగా అయిన పత్రిక అయింది, చిన్న తేడా ఉంది, చిన్న డిఫరెన్స్.
అవును.
రెండు కేసులు ఒకటే ఉండవు కదా. ఇప్పుడు అక్కడ వాళ్ళకి ఇచ్చారంటే ఏదో అనుకూలమైన పత్రికలు రాస్తాయని, ఇక్కడ ఇది ఈయన పత్రిక అక్షరాల ఆయన ఇప్పుడు కాబోయినా ఆయన భార్య దానికి చైర్మన్ గానో ఏదో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జాగ్రత్త తీసుకొని ఉండాల్సింది.
అవును.
అసలు మొత్తంగానే మీడియా ఫ్రెండ్లీగా లేదు ఆ ప్రభుత్వం. మీడియా ఫ్రెండ్లీగా లేకపోవటం అనేది అది ప్రజాస్వామ్యంలో ఏమాత్రం
అసలు ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టిన పాపాన్ని పోలేదు కదండి.
అదే పోలేదు, మోదీ కూడా పోలేదు. మళ్ళీ అదే సమస్య ఇప్పుడు మనకు. ఇప్పుడు ఒక ఏకపక్ష ధోరణి పెరగడం వల్ల నేనంటుంది ఓకే సార్, ఇక్కడ అంటే మోదీ కూడా ఇక్కడే కదా సార్, దేశ ప్రధాని అంటే ఒక పొరపాటు వరవడి రావడం అన్నది ఇక్కడ నేను చెప్తున్నా.
ఓకే, మనం ఇక్కడ అంశం మాట్లాడుకుంటున్నాం కాబట్టి.
ప్రెస్ మీట్ పెట్టిన పాపాన్ని పోలేదు అన్నారు కాబట్టి ఇప్పుడు దేశ ప్రధానమంత్రి కంటే ఇంకా దేశ ప్రధాని కంటే ఇంకా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, చిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ పెట్టి ఉండాల్సింది. ఇప్పుడు పెడుతున్నాడు మళ్ళీ.
అవును.
ఇప్పుడు అదే నేను చెప్పేది, నేను ఈ కుర్చీలో కూర్చుంటే నాకు కనపడదు, ఆ కుర్చీలో కూర్చుంటే కనపడుతుంది అనే ఈ ధోరణి ఇప్పుడైతే రోజు అయితే ఇప్పుడు కూడా అందరినీ పిలవట్లేదు, అందరూ వెళ్ళడం లేదు నేను వింటున్నాను, మీకు తెలిసి ఉండాలి.
అవును.
అదొక చిన్న ఏరియా సర్కిల్లోనే పిలుస్తున్నారని. కానీ ఈ ధోరణి మంచిది కదండి. ఎవరు ప్రధానమంత్రులుగా ఎవరు ముఖ్యమంత్రులుగా ఉన్నా మీడియా పట్ల వాటి వాటి స్థాయిని, ప్రాధాన్యతను, ప్రభావాన్ని బట్టి వాటికి అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడం, ప్రోత్సహించడం అది జరగాల్సిన అవసరం ఉంది. కానీ బంతిలో వలపక్షం అంటారే, వడ్డించేటప్పుడు ఎవరు కూర్చున్నా తినేవాళ్ళకి ఒకటే పెట్టాలి కడుపు నిండా.
అవును.
ఇటువైపు వాళ్ళందరూ మా వాళ్ళు, అటువైపు వాళ్ళందరూ తస్మదీయులు అస్మదీయులు అన్నట్టు చేయకూడదు. దీని మీద కాకపోతే జగన్మోహన్ రెడ్డి మీద కాదు, ఇది ఎక్కువగా ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ మీద ఈ కేసు వీళ్ళు ప్రాథమిక దర్యాప్తు, మరి దీన్ని ఏ విధంగా కేసు పుటప్ చేస్తారు అన్నది
అవును. నెక్స్ట్ ఏపీ ఫైబర్ మీద కూడా అదొకటి వివాదం వస్తున్నది. దగ్గర దగ్గర 400 మంది 500 మందిని తీసేస్తున్నారట. అసలు ఏపీ ఫైబర్లో అంతమంది ఎంప్లాయీస్
అది కూడా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళందరినీ తొలగిస్తున్నారు, వాలంటీర్లను తొలగించారు ఇప్పుడు వీళ్ళని.
తొలగిస్తున్నారు.
ఫైబర్ నెట్లో జీవీ రెడ్డి I think కాస్త అలిగి చంద్రబాబు మీద కోపంగా మాట్లాడినప్పటికీ మంచి శాఖ వచ్చింది, ముందుగా పనిలో దిగింది జీవీ రెడ్డి, మెచ్చుకోవాలి.
అవును.
ఎందుకంటే నేను చూస్తుండగానే అతను వ్యాఖ్యాతగా ఇదంతా వచ్చాడు, చాలాసార్లు మాట్లాడాం.
అవును. అవును.
కాబట్టి ఆయన అనేది ఏంటంటే కీలకంగా ఒక చిన్న లాజిక్ తీసుకొచ్చాడు ఆయన. ఈ 400 మందికి అపాయింట్మెంట్ లెటర్స్ లేవు. ఇప్పుడు వాలంటీర్లను తొలగించడానికి కూడా టెక్నికల్ గ్రౌండ్ ఇదే.
అవును.
వాళ్ళని వాడుకున్నారు కానీ వాళ్ళ పదవీ కాలాన్ని ఎక్స్టెండ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వు జీవో ఇవ్వలేదు. అది బాధ్యతారాహిత్యం, అది జగన్ ప్రభుత్వం యొక్క బాధ్యతారాహిత్యం అని చెప్పాలి. వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు అనేది ఒకటైతే, మీరు 400 మందికి అపాయింట్మెంట్ లెటర్స్ లేకుండా ఎలా అపాయింట్ చేస్తారు ఇప్పుడు?
అసలు ఫైబర్ నెట్లో 400 మంది ఏంటండి?
అదే
అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? వాళ్ళకి ఏం పోస్టులు ఇచ్చారు?
సరే అవన్నీ ఆయన చెప్పాడు, మీరు అది చూడొచ్చు.
అదే అంటున్నాను.
కాదు ఎంత.
వాటిని రకరకాలుగా వాడుకున్నారని బేసిక్గా నేను రెండు కోణాలు చెప్తున్నా. ఒకటి, అధికార దుర్వినియోగం అనేది రాజకీయమైంది. అసలు అధికారంలో ఉన్న వాళ్ళు అపాయింట్ చేసినప్పుడు వాళ్ళకి ఉత్తర్వులు ఇచ్చి ఉద్యోగాలు ఇప్పుడు వాళ్ళు ఇచ్చి ఉంటే ఈ ప్రభుత్వం కూడా ఏదో ఒకటి చేయాల్సి వచ్చేది.
అవును,
ఇప్పుడు అవసరం లేదు కదా, గాల్లో పెట్టేశారు కదా.
గాల్లో పెట్టేశారు వాళ్ళు.
కాబట్టి ఒకటి ఉద్యోగం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసేశారు అంటే మీరు తీసుకుంటున్నట్టే గుర్తులేదు ఇక్కడ నేను చెప్తుంది. మీరు మనం చేసిన పొరపాట్లు, మనం చేసే తప్పులు ఎప్పుడైనా ప్రత్యర్థులకు అవే ఆయుధాలు, అస్త్రాలు.
అవును.
ఇంకా రెండో విషయం, ఫైబర్ నెట్ లాంటి దాన్ని ఈ టెక్నాలజీ యుగంలో పబ్లిక్ గుడ్ కోసం, ప్రజాక్షేమం కోసం వాడడం కాకుండా దాన్ని ఏదో ఇలా అయిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం కోసం ఇవ్వడం చాలా పొరపాటు, అందులో డౌట్ ఏం లేదు. లేకపోతే రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమాకు 2 కోట్ల ఒప్పందం చేసుకోవడం ఏంటంటే ఆ సినిమాకు ఎన్ని డబ్బులు వస్తాయి? పుష్ప గురించే ఇంత చర్చిస్తున్నాం, ఇన్ని థియేటర్లు ఇవన్నీ.
అవును.
ఇప్పుడు అది జీవీ రెడ్డి అది కూడా లెక్కేశారు కదా, ఒక్కొక్క వ్యూకు 11,000 ఇచ్చినట్టని. ఆ సినిమా 2000 మందో 1400 మంది, అసలు ఫైబర్ నెట్ ఎంతమంది చూస్తున్నారు, అందులో వ్యూహం సినిమా ఎంతమంది చూస్తారు?
అవును.
అది క్లియర్ కట్గా పొలిటికల్లీ డైరెక్టెడ్ సినిమా అని తెలిసి కూడా దాంతో మీరు ఒప్పందం చేసుకోవడం ఏ విధమైంది? కాబట్టి పూర్తి దుర్వినియోగం అనేది ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళలో అర్హులు ఉంటే వాళ్ళకు ఉద్యోగాల్లో కొనసాగించవచ్చు, అది మీరు పరిశీలించాలి.
అవును.
రాజకీయంగా పరిగెత్తడం కాకుండా ఏ మాటగా మాట చెప్పుకోవాలి. మిగతా వాళ్ళతో పోలిస్తే జీవీ రెడ్డి కొంచెం పద్ధతిగా టెక్నికల్గా మాట్లాడాడు అతను. ఈ ఆరోపణ కూడా నేనేం చేయను అన్నాడు, అందరినీ నేనేం తీసేయట్లేదు. ఆ ఖర్చు ఏమో డబల్ అయింది, సబ్స్క్రైబర్స్ ఏమో సగం అయ్యారు.
అవును.
10 కోట్ల సబ్స్క్రైబర్ 10 లక్షల మంది పెరుగుతారనుకుంటే అది 5 లక్షలకు తగ్గింది సబ్స్క్రైబర్స్. సో అది కూడా ఒక సమస్య. ఇవన్నీ ఎలా చేస్తారో నేను అనేది ఒకటే, వాళ్ళకి సమాధానం చెప్పడంతో పాటు మీరు వ్యవస్థను సమర్థత పెంచడానికి, సద్వినియోగం చేయడానికి ఏదైనా పద్ధతులు ఆలోచిస్తే చాలా మంచిది. రెండోది, ఇలా సంతకాలు ఇవ్వకుండా ఉద్యోగాలు ఇది అపాయింట్మెంట్ ఆర్డర్ లేకుండా ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయో ఎవరికి ఇచ్చారో దాన్ని కూడా పరిశీలించాల్సి ఉంటుంది.
సార్ ఓకే సార్, నేషనల్ మీడియాకు హైదరాబాద్ సిపి క్షమాపణలు, తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నానని ఎక్స్లో పోస్ట్.
అదే నేను ఇందాక చెప్పింది. అయినా ఆ రోజు మాట్లాడుతూ నేషనల్ మీడియాలో ఇలా వస్తుంది అంటే అదంతా అమ్ముడుపోయింది అని అన్నాడు మామూలుగా మాట్లాడుతూ.
అవును.
తర్వాత ఆయన రెండో రోజు తనకు తనే ఐచ్ఛికంగా సారీ పెట్టాడు. కానీ ఆయన అబ్జర్వేషన్ తప్పు కదా, అమ్ముడుపోవడం నిజం.
అవును
అమ్ముడుపోవడం అంటారా పక్షపాతం ఏమన్నా అనండి. నేషనల్ మీడియా బీజేపీ యాంగిల్ మాత్రమే జాతీయ స్థాయిలో అల్లు అర్జున్కి సంబంధించి, అల్లు అర్జున్కి ఏం సంబంధం లేదు.
సార్.
ఇది బీజేపీ కాంగ్రెస్ యుద్ధంలో ఆయన ఒక పావులాగా వాడుకుంటున్నారు. అది చాలా పొరపాటు.
సార్.
అందుకు నేషనల్ మీడియా మీరు ఈరోజు కూడా ఉంది, ఏ టైంలో మీరు తీసినా కానీ మీకు కనిపిస్తుంది.
అవును. ఓకే.
అందులోనే Revanth is a flop actor అని పెట్టింది. సరే, ఇంకా ప్రభుత్వాలతో మంచిగా సర్దుబాటు చేసుకున్న దిల్రాజు ఎలా మాట్లాడుతున్నాడు, నేషనల్ మీడియాలో వస్తున్న స్టోరీస్ ఎలా ఉన్నాయి, నేషనల్ మీడియాలో బీజేపీ బీఆర్ఎస్ వీళ్ళందరూ అక్కడ కూర్చొని ఓ తీవ్రంగా ఇదిగో మీరు ఇందాక వేశారు కదా, ఈయన కూడా అలాగే ఎక్కడైనా మాట్లాడేటేమో నాకు తెలియదు, కానీ మనం ఒక సొల్యూషన్ వైపు నడవాల్సిన అవసరం ఉంది.
అవును sir. Okay, thank you, thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99 news.